జానారెడ్డి లేఖలో ఏముంది? జా నల్గొండ జిల్లా నుంచి ఒక రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వటం వలన ఆదిలాబాదు జిల్లా నుంచి ప్రేమ్సాగర్ రావుకు, ఆదిలాబాద్ జిల్లా నుండి ప్రేమ్సాగర్ రావుకు, వరంగల్ జిల్లా నుంచి దొంతి మాధవరెడ్డికి, రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డికి చెక్ పెట్టినట్లు అవుతుందని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. ఇది నూటికి నూరు పాళ్ళు ముఖ్య నేత రాజకీయ వ్యూహమేనని కాంగ్రెస్ పార్టీ వర్గాలు అనుమానిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే పార్టీ సీనియర్ నేత జానారెడ్డి రాసిన లేఖ ఆ పార్టీలో కాకరేపుతుంది. కాంగ్ హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు అసలు మంత్రివర్గంలో ప్రాధాన్యం లేకుండా పోయిందని, ఈ రెండు జిల్లాలు రాష్ట్రంలో ప్రధానమని ఆయన లాజికల్ పాయింట్లు లేవనెత్తారట. కానీ ఈ ఒక్క పాయింట్ తోటే పార్టీలో ఇంత వేడి పుడుతుందంటే కాంగ్రెస్ నేతలు ఎవరూ నమ్మడం లేదు. కొత్త మంత్రులను ప్రమాణ స్వీకారానికి పిలుద్దామని డేట్ ఫిక్స్ చేసుకున్న అధిష్టానం జానారెడ్డి ఇచ్చిన షాక్తో విస్తరణకు బ్రేక్ వేసిందంటే లేఖలో ఇంకేదో ప్రస్తావించి ఉంటారని కాంగ్రెస్ పార్టీ వర్గాలు అనుమానిస్తున్నాయి. ఇంకేదో ఉన్నదంటే మరి ఏమున్నట్టు? అయితే ఇక్కడ ఫోర్ ప్లస్ టూ అన్నారు కదా వీళ్ళు. ఈ four plus two is equal to six. అయితే ఫోర్ ప్లస్ టూ అనేది ఏంటిదంటే కొత్తగా నలుగురిని మంత్రివర్గంలోకి తీసుకుంటారు, కొత్త వారిని నలుగురిని మంత్రివర్గంలోకి తీసుకుంటారు. ఈ పాత వారిలో ఇద్దరిని స్థానచలనం, ఇప్పుడున్న శాఖల నుంచి వేరే శాఖల శాఖలకు ఈ ఇద్దరిని తరలించి ఈ ఇద్దరి ప్లేస్లో మరో ఇద్దరు కొత్త వారిని తీసుకుంటారు. ఇది అధిష్టానం వ్యూహం, ఫోర్ ప్లస్ టూ వ్యూహం ఇది. అంటే తద్వారా ఈ పాత ఇద్దరిని తీసేయడమా, వాళ్ళకు వేరే శాఖలకు బదిలీ చేయడమా, అంటే మొత్తానికి ఒక ఆరుగురు కొత్త వారిని మంత్రివర్గంలోకి తీసుకుందామనుకున్నారు. అయితే ఇప్పుడు ఇందులో ఆశావాహులు ఎవరెవరు? నల్గొండ జిల్లా నుండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్య మంత్రివర్గంలో ఉండాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పట్టుబడుతున్నారు. ఇక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మా అన్న మంత్రి అయితే నాకు మంత్రి ఇవ్వరా, ఒకే టీమిండియా ఇండియా క్రికెట్ జట్లో యూసఫ్ పఠాను, ఇర్ఫాన్ పఠాన్ అని ఇద్దరు ఉన్నప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఉంటే తప్పేంది అని ఆయన లాజిక్ మాట్లాడుతున్నాడు. మరి అదే నల్గొండ జిల్లా నుండి వేముల వీరేశం అనే ఒక మాదిగ మాస్ లీడర్ ఆయన ఉన్నాడు. ఆయన బయటికి నాకు మంత్రి పదవి కావాలని అంటలేడు, కానీ సామాజిక వర్గాల పారిగా ఇప్పుడు Telangana లో మాదిగ సామాజిక వర్గం హైయెస్ట్ పాపులేషన్ ఉన్న క్యాస్ట్ కాబట్టి ఒక మాదిగ లీడర్కి మంత్రి పదవి కావాలని అందరు అడుగుతున్నారు. ఆయన మనసులో ఉన్నది కానీ ఆయన వెలుగక్కుతలేడు. వీళ్ళేమో బహిరంగంగా వెలగక్కుతాను, ఎందుకంటే వీళ్ళు డబ్బులు పెట్టే స్థితిలో ఉన్నారు కాబట్టి వీళ్ళు వెలగక్కుతాను. ఇక అటు పోతే దొంతి మాధవరెడ్డి నర్సంపేట నుండి, ఆయన కాంగ్రెస్లో వీర విధేయుడు, సీనియరు, ఎప్పటి నుండో ఆ రెండు మూడు సార్లు టికెట్ ఆశించి కూడా పాపం భంగపడ్డవాడు.
కాబట్టి వరంగల్ మీద మరింత పట్టు సాధించాలంటే దొంతి మాధవరెడ్డికి ఇవ్వవలసిందే అని ఒకరు. ఇక ఇటు పోతే ఇటు హైదరాబాద్ నుండి, హైదరాబాద్లో ఎవరు గెలవలే కాబట్టి హైదరాబాద్ నుండి మంత్రులు లేరు. హైదరాబాద్లో ఎవరు గెలిచింది? ఒకటే సీటు గెలిచింది కాంగ్రెస్. కాబట్టి సహజంగానే ఇక్కడి నుంచి మంత్రి లేరు. ఇక రంగారెడ్డి జిల్లా నుండి మల్రెడ్డి రంగారెడ్డిని తీసుకుంటే ఆ రంగారెడ్డి మొత్తం కవర్ అవుతుంది అనేది కాంగ్రెస్ భావన. అంటే ఇప్పుడు హైదరాబాద్కును రంగారెడ్డికి మధ్య ఒక్క మంత్రి పదవి కూడా లేదు. మరి ఇవి మెయిన్ దగ్గర దగ్గర ఇప్పుడు మనకు హైదరాబాద్ సిటీలో ఏం తక్కువ ఇరవై ఒక్క సీట్లు ఉన్నాయి, పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క సీట్లు ఉన్నాయి. మరి ఇలాంటి క్రమంలో ఇక్కడ ఒక మంత్రి పదవి లేకపోతే సిగ్గుపోతుంది. సిగ్గు కంటే ఎక్కువగా పార్టీని బలోపేతం చేయడానికి ఒక నాయకుడు లేనట్టే. ఆ విధంగా కూడా అది పెద్ద లోటు. కాబట్టి మరి జానారెడ్డి గారు జా సారీ జానారెడ్డి గారు ఎలాంటి చిచ్చు పెట్టిలో తెలియదు మనకు. జానారెడ్డి గారు ఎలాంటి చిచ్చు పెట్టి ఎలాంటి ఒక పాచికా వేసిందో తెలియదు. దానివల్ల ఒక్కసారిగా మంత్రివర్గ విస్తరణ ఆగిపోయిందని ఇక్కడ రాసుకొచ్చింది. కానీ కాంగ్రెస్ను నమ్మలేం, ఏ క్షణంలో ఏ షాకిత్తో తెలియదు. వీళ్ళు ఇప్పుడు విస్తరణ బ్రేక్ అని రాసుకొచ్చిందిగా, రేపటి వరకే ఆరుగురు మంత్రులను ప్రకటించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అట్లుంటుంది. ఇదేదో ఊహాజనితమైన వార్తలు, ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని. కాంగ్రెస్ రాజకీయం ఊహించని బ్లాస్టింగ్ ఉంటుంది, అందులో ఊహించలేం మనం, ఇట్లా జరుగుతుందా అనుకునే లోపే చేస్తారు వాళ్ళు.